హై వ్యూవర్స్, ఇది ఓ రకంగా మనమంతా కూడా ఊహించిందే. ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి రాజకీయాలకి శాశ్వతంగా దూరమయ్యే రోజు ఖచ్చితంగా వచ్చిద్ది అని. ఎందుకంటే అతను రెండు వేల పంతొమ్మిదిలో అతనికి ఇచ్చింది మామూలు ఆపర్చునిటీ కాదు, అది గోల్డెన్ ఆపర్చునిటీ, అమ్మ మొగుడది. బట్ అతను దారుణంగా దాన్ని చెడగొట్టుకున్నాడు. ఎంత అంటే అరిటాకులో అన్నీ కూడా వడ్డించి చంద్రబాబు నాయుడు పదవి దిగిపోవటం జరిగింది. ఎందుకంటే జనాలు వచ్చేసి అరిటాకులో ఉండే మొత్తం జగన్ కొంచెం తిని వీళ్ళకి కొంచెం పెడతారని అనుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వచ్చేసి ఏ అని చెప్పేసి అరిటాకుని చిందర వందర చేసాడు. అందులో ఉన్నది మొత్తం కూడా నేలపాలు చేసాడు. అది తినటానికి కదా, టచ్ చేయడం కూడా పనికి రాకుండా చేసేసాడు. ఇక జనానికి కాలింది కాలింది కాలింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో కొడితే నూట యాభై ఒకటిలో మధ్యలో ఐదు ఎగిరిపోయి పదకొండు మిగిలింది. మీరు అనొచ్చు, జగన్ నిన్న కూడా అంటున్నాడు కదా నలభై శాతం మాకు ఓట్లు వేశారు, మాకు ప్రతిపక్ష హోదా ఎందుకు ఎవరని చెప్పేసాను. మరి నలభై శాతం ఎవరండి అని, వాళ్ళకి కాలలేదా అని. వాళ్ళు ఎవరంటే ఆహార పదార్థాలు అన్నవి నేలపాలైనా అవి తింటా కూడా పనికిరావనుకున్నా అయినా సరే తినే రకాలు ఉంటారు చూసారు కొన్ని, ఈగలు, దోమలు, సూక్ష్మజీవులు, కుక్కలు, పందులు, ఎట్లా ఓ రకంగా అటువంటి వాళ్ళు. నేను చాలా ప్రాక్టికల్గా మాట్లాడుతున్నాను. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాలు, అకృత్యాలు, దారుణాలు, దరిద్రాలు అన్నీ ఇన్ని కావని ఏకంగా ఈరోజు బయటకు వస్తున్న నిజాలు చూస్తే ఎవరికైనా అర్థమైంది. ఇంకా మా జగన్ అంటూ, ఇంకా మా ప్రభు బిడ్డ అంటూ, ఇంకా ఇంక మీరే ఆలోచించండి వాళ్ళు ఎవరు ఏంటని చెప్పి. ఇప్పటికైనా మారండి. ఆ విధ్వంసం అండ్ ఆ అరాచకాలు ఒక్కసారి జ్ఞప్తి తెచ్చుకుంటే సరిపోయింది. మీకేం కాలేదు, మీ శత్రువుకి ఏదైంది అనుకుంటే రేపు మీ పరిస్థితి కూడా అదేనయ్యా. ఈరోజు శ్రీరెడ్డి లోకేష్ అన్న క్షమించు, జగన్ అన్న క్షమించు, నా వల్ల నా బూతుల వల్ల పార్టీ ఓడిపోయిందని జగన్ అంటూ, లోకేష్ వచ్చి అనరాని మాట్లాడినాను, నాకు పేమెంట్ ఇస్తారా కన్నా తప్ప వేరేది కాదు, ఏమైనా మీ జోలికి రాను, నన్ను వదిలే అని చెప్పేసి ఏకంగా లెటర్లే రిలీజ్ చేస్తాం. సిగ్గుందా, బుద్ధుందా? పచ్చి బూతులు ఆ క్యాండిడేట్ మాట్లాడు. ఏ రోజన్నా వైసీపీలో ఆపారు అసలు ఆమెని? అంతెందుకు షర్మిల అండి నిన్న కూడా అంటుంది కదా, ఈ సైకో బ్యాచ్ అందరికీ లీడర్ వచ్చేసి జగనే, అతిపెద్ద విష పురుగు ఆ మనిషి, అతని ముందు అరెస్ట్ చేసి లోపల అంటుంది. ఎందుకంటే సొంత చెల్లిని ఎంత ఘోరంగా మాట్లాడారండి అసలు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఇవన్నీ కూడా ఓ రకంగా జగన్కి ఎలా చుట్టుకుంటూ ఉన్నాయంటే ఈ మనిషిని అష్ట దిగ్బంధనం చేస్తున్నాయి. అసలే అహం అన్నది నర నరాన జీర్ణించిపోయింది ఆ మనిషికి, అహం, ఇగో. దాంతో ఒకనాడు అసెంబ్లీలో ముఖ్యమంత్రి హోదాలో ఎలా చెలరేగాడు, అవతల చంద్రబాబు నాయుడు గారు టీడీపీ కూడా ఎలా హింసించాడు మనం చూసాం. ఈరోజు ఆయన అసెంబ్లీకి వెళ్తే ప్రతిపక్ష నేత హోదా కూడా లేదు, ఎక్కడ కూర్చుంటాడో తెలియదు, గుంపులో గోవిందలాగా ఉండాలా, ఇంతకు ముందులాగా బిల్డప్ ఇవ్వడం అంటే అయ్యేది కాదు. అండ్ ఇప్పుడున్నటువంటి వాళ్ళు ప్రతిదీ కూడా క్వశ్చన్ లేవనెత్తినప్పుడు సమాధానం చెప్పాల్సింది అతనే. అండ్ వీళ్ళ డెవలప్మెంట్స్ ఇవన్నీ చెప్తూ ఉంటే ఏం చేయాలో తెలియక దిక్కులు చూడాల్సింది అతనే. ఇవన్నీ ఎందుకురా బాబు అసెంబ్లీకి వెళ్లకుండా ఉందాంలా అనుకున్నాడు. ఎలా ఎలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు అసెంబ్లీకి వెళ్లకుండా ఉన్నాడు అంటే అది వచ్చేసి ఆల్మోస్ట్ ఎన్నికల దగ్గరకు వస్తున్నట్టు మూమెంట్లో అండ్ సర్లేరా బాబు మిగతా వాళ్ళని వస్తారులే అని చెప్పేసి అనుకున్నాను. మిగతా వాళ్ళు కూడా బాయ్కట్ అన్నప్పుడు ఏమైందంటే ఈలోపు మూడు సెషన్స్ కూడా కంప్లీట్ కాలేదు, రెండు సెషన్స్ అయినా ఈలోపు ఎలక్షన్ వచ్చేసింది. జనరల్గా ఒక అసెంబ్లీకి మెంబర్ ఎవరైతే ఉన్నారో, that means M L A ఎవరైతే ఉన్నారో కంటిన్యూగా మూడు సెషన్స్ కనుక అటెండ్ కాకపోతే అతని సభ్యత్వం రద్దు చేయొచ్చు. That means M L A పదవి పోతుంది. మీకు బాగా గుర్తుంటే కేసీఆర్ సైతం ఆ తుంటి ఆపరేషన్ అయిన తర్వాత కూడా బడ్జెట్ సమావేశాలు అసెంబ్లీ సమావేశాల మధ్యలో ఒకసారి వచ్చారు. ఆయన వచ్చి అలా వెళ్ళున్నారు. మనం ఇప్పుడు ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటా ఉన్నారు. త్వరలో మరలా ఆయన యాక్టివ్ అవుతారు. బట్ రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు అని చెప్పేసి మన కేటీఆర్ చెప్తా ఉన్నాడు. సో ఆల్మోస్ట్ ఆయన రెస్ట్ తీసుకున్నట్టే కేటీఆర్ అన్నట్టు. ఇంకా సరే పాయింట్కి వద్దాం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి మొత్తం పదకొండు మంది వాళ్ళు గెలిచింది. అందులో ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆ తర్వాత వచ్చేసి వద్దురా బాబు మీరు మీరు ఆగండ్రా అన్నట్టుగా ఆపుతున్నాడు. వాళ్ళు ఆల్మోస్ట్ ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళే ఉన్నారు, జగన్ కాకుండా మిగతా వాళ్ళు అన్నప్పుడు. వాళ్ళేంటి ఇక వాళ్ళ రాజకీయ భవిష్యత్తు చూసుకోవాలి కదా. Then two third అందులో పదకొండు మంది కదా, then ఒక ఎనిమిది మంది వేసుకోండి, లేదన్నప్పుడు ఏడు, అంతే ఎనిమిది మంది. ఎనిమిది మంది కనుక వేరే పార్టీలోకి వెళ్తాము అని అనుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళతో మాట్లాడి సెట్ చేసుకుంటే ఇక వీళ్ళకి ఏకంగా పదవులు అలాగే ఉంటాయి. అండ్ వీళ్ళు వచ్చేసి వైసీపీ కాదన్నట్టు లెక్క. ఇక జగన్ కూడా అప్పుడు ఆబ్వియస్లీ ఒకవేళ ఆయన ఎమ్మెల్యే పదవి తీసేసినా సరే సైలెంట్గా ఉండక తప్పదు. అండ్ మోర్ ఓవర్ ఒకళ్ళు ఉన్నా కానీ ఖచ్చితంగా అసెంబ్లీకి రాక తప్పదు. అసెంబ్లీకి రాలేదనుకో అతను కూడా ఇంకా సస్పెండ్ చేసినట్టు లెక్క, డిస్మిస్ చేసినట్టు లెక్క, అండ్ సభ్యత్వం కూడా పోతుంది. అంటే నేనేం చెప్తున్నానంటే అసెంబ్లీకి మనం గనక కంటిన్యూగా మూడు సెషన్స్ అటెండ్ కాకపోతే మన పదవి పోతుంది అని జగన్ పార్టీలు ఉన్న వాళ్ళు అనుకుంటే వాళ్ళు అసెంబ్లీకి రావాలి. అసెంబ్లీకి మీరు వెళ్తే నా పార్టీలో ఉండొద్దని అన్నట్టయితే జగను, then two two third వాళ్ళు జనసేనలోను టీడీపీలోను బీజేపీలో దేనిలో కలుస్తారు. ఇక జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఇందాక చెప్పే అహం ఇగో అన్నానే, రఘురామకృష్ణరాజుని ఏ రకంగా వీళ్ళు చిత్రహింసలు పెట్టారు, చిత్రవధ చేస్తారో మనం చూసాం. రఘురామకృష్ణరాజు ఒకనాడు జగన్మోహన్ రెడ్డితో విభేదించి బయటపడడం కారణం ఏంటంటే కనీసం జగన్మోహన్ రెడ్డి రఘురామకృష్ణ అపాయింట్మెంట్ ఇవ్వాలి ఆ పార్టీ ఎంపీగా ఉండంగా.
ఇక అప్పటి నుంచి కూడా ఇక రఘురామకృష్ణరాజు వైసీపీని ఎంపీనే అంటూ వారి గురించి మాట్లాడుతూ వైసీపీకి ఎక్కడ లేనటువంటి బెచ్చ పెట్టేశాడు. ఇప్పుడు అటువంటి అతనిని చంద్రబాబు నాయుడు డిప్యూటీ స్పీకర్గా ఎంపిక చేశారు. ఈ వీడియో ఇచ్చే సమయానికి డిప్యూటీ స్పీకర్ ప్రమాణ స్వీకారం కూడా అయిపోవచ్చు. సో ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ అన్నప్పుడు ఏంటి, స్పీకర్ తర్వాత ఇంకా ఆయనే స్పీకర్ వచ్చేసి మన అయ్యన్న పాత్రుడు. ఇప్పుడు డిప్యూటీ స్పీకర్గా రఘురామకృష్ణరాజు ఉన్నప్పుడు సభా సాంప్రదాయాలు మొత్తం కూడా ఇక మొత్తం చూసుకోవాల్సింది నేనే కదా, మైకులు కావచ్చు, రిమైనింగ్ ఏదైనా సరే. Then అప్పుడేంటి, అధ్యక్ష అని ఆయనని then ఇక్కడ సభలో మాట్లాడటం జరగాలి. అది జగన్ చేయగలుగుతాడా? చేయలేడు. ఇప్పుడే అయ్యన్న పాత్రుడు ఉంటేనే నాకు ప్రతిపక్ష హోదా నేత పదవి ఇస్తేనే నేను వస్తా, అది పద్దెనిమిది మంది ఉంటేనే ఇస్తారు. భారతదేశంలో లోక్సభ అయినా, ఇక్కడ వచ్చేసి రాజ్యసభ అయినా, ఎమ్మెల్సీలు అయినా, ఎమ్మెల్యేలైనా కానీ సభలో ఎంతమంది సభ్యులు ఉంటారో అందులో టెన్ పర్సెంట్ పది శాతం సభ్యులు మీకుంటే అప్పుడు మీకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తారు, leader of opposition. Then అది క్లియర్గా జగన్మోహన్ రెడ్డికి బాగా తెలుసు. ఎందుకు ఇరవై మూడు మంది గెలిస్తే టీడీపీ తరఫున రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో అందులో నలుగురు వైసీపీ సైడ్ వెళ్తే ఇక బ్యాలెన్స్ ఉన్నది పద్దెనిమిది అయితే పద్దెనిమిది పంతొమ్మిది పంతొమ్మిది అయితే ఇంకో ఇద్దరిని నేను కనుక నా సైడ్ నేను ఓకే అంటే నా సైడ్ వచ్చి రెడీగా ఉన్నారు. Then ఇక ప్రతిపక్ష నేత హోదా కూడా ఉండదు చంద్రబాబు అని మాట్లాడేది ఇదే జగన్. సో తెలీదా? తెలుసు. సో ఇప్పుడేంటి, ప్రతిపక్ష నేత హోదా ఇవ్వరు. అండ్ అసెంబ్లీలో వచ్చేసేమో డిప్యూటీ స్పీకర్ వచ్చేసి రఘురామకృష్ణరాజు. ఇక ఇప్పుడు నేను వెళ్ళి అధ్యక్ష అని ఆయన అనాలి. ఆయన ఏదైనా చెప్తే కూర్చోవయ్యా కూర్చోంటే కూర్చోవాలి, నించోవయ్యా నించోండి నేను కూర్చో నించోవాలి, మైకు ఆయన పర్మిషన్ ఇస్తే నేను మాట్లాడాలి, వద్దు బాబు వద్దు, ఏదైతే అదైంది అంటూ ఎమ్మెల్యే పదవి తీసేస్తారా తీసేయండి, దమ్ముంటే తీసేయండి అంటూ హడావుడి చేస్తా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. That means ఖచ్చితంగా ఎమ్మెల్యే పదవి పోవటం ఖాయం అని అతనికి అర్థమైపోయింది. ఈలోపేంటి, జనాన్ని రెచ్చగొడతాం ఉన్నారు కదా, ఇంకా పిచ్చోళ్ళు ఉన్నారు కదా, వైసీపీ అంటే ఇష్టపడేవాళ్ళు, జగన్ అంటే నాయకుడు అనుకున్న వాళ్ళు అమాయకులు ఉన్నారు కదా. సో వాళ్ళు ఏమనుకోవాలి, జగను దమ్మున్నాడు రా, తీసేస్తారా తీసేసుకోండి ఎమ్మెల్యే పదవి అని చెప్పి మరీ తీసేసుకున్నాడు రా ఈయనే, ఇదిరా మన జగన్ అంటే అని అనుకోవాలి. రియాలిటీ ఏంటి, సభా సాంప్రదాయాలను గౌరవించాలా, యాజ్ పర్ రూల్స్ వచ్చేసి ఫాలో అవ్వాలా, అందుకు ఆ ఎమ్మెల్యే పదవి తీసేస్తారు అని త్వరలో మనం వింటాం. సో అంతిమంగా ఆ తర్వాత అసలు వైసీపీ పార్టీ ఉండిద్దో లేదో డౌట్. అండ్ అసలు ఈయన రాజకీయ జీవితం ఉన్నప్పుడు టోటల్గా కొలాప్స్ అవటం ఖాయమని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే త్వరలో సిబిఐ కేసులు, ఈడీ కేసులు విచారణకు వస్తే వాటిల్లో ఖచ్చితంగా రెండింటిలో అయినా సరే ఈయన దోషిగా తేలాడు అంటే మినిమంలో మినిమం రెండు సంవత్సరాలు పైబడే పడిద్ది. రెండు సంవత్సరాల పైబడి ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వ్యక్తికి కానీ రాజకీయాలు ఉన్నటువంటి వ్యక్తికి కానీ శిక్ష పడితే అతను శిక్ష పడ్డ సమయం ఆ తర్వాత పైన ఇంకో ఆరు సంవత్సరాలు రాజకీయాల్లో పోటీ చేయడానికి అనర్హులు. అంటే competitions whatever it is, ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులు అన్నట్టు. ఆబ్వియస్లీ ఆఫర్ వచ్చేసి జగన్కి ఇంకా then ఇంకేముంది, హ్యాపీగా జైల్లోనే ఉంటాడు. మీకేమనిపిస్తుంది కింద కామెంట్లో తెలియచేయండి.